Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Nellore road. Nellore road అంటే నెల్లూరు రోడ్ కొడితే రాదండోయ్. ఉమ్, ఏదో Venky dash N M four Q C ఎలా పెట్టాలో తెలియక అలా వచ్చేసింది. అవుట్ సైడ్ టైటిల్ మాత్రం నెల్లూరు రోడ్ అని పెట్టుకున్నాను. ఓకే అండి, ఇంతకుముందు వీడియోలు చేస్తూ వచ్చున్నాయి, ఏదో రోజుకి ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. ఇప్పుడు అసలు లేదు, అసలు ఆగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మ్మ్, యూట్యూబ్ ఛానల్లో మ్మ్, ఏదో సక్సెస్ అవుదామని వచ్చినాను. అవ్వచ్చు కాకపోవచ్చు, దాని గురించి ఏముంది. ఏదో నాకు యూట్యూబ్ విషయాలు కొన్ని తెలిసి తెలియ పెడుతున్నాను. ఎవరన్నా తెలియని విషయాలు మనకు ఏదన్నా ఉంటే ఒకరోజు చెప్తారని ఆశిస్తున్నాను. అన్నిటికి మించి ఒక ఆంధ్రుడిగా పదమూడో తారీఖు ఎలక్షన్ జరగనుంది. మన బిడ్డల భావితరాల కోసం, బాగు కోసం, భావితరాల బాగు కోసం ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని మన అమూల్యమైన ఓటును మంచి నాయకుడికి ఉపయోగిస్తారని కోరుకుంటూ ఆశిస్తూ ఆశిస్తున్నాను. దయచేసి మన భావితరాల బిడ్డ కోసం ఏ నాయకుడైతే మనకు అన్నీ బాగుగా మన బిడ్డ భావితరాల భావితరాల మన బిడ్డ భవిష్యత్తును ముందుకు తీసుకుపోయే ఏ నాయకుడైతే తీసుకెళ్తాడో ఆలోచించి చేస్తారని అనుకుంటున్నాను. ఆలోచించి మీ అమూల్యమైన ఓటు వేస్తారని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి అందరూ కూడా నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, చేస్తాను వీడియోలు. ఇంతకుముందు ఎందుకంటే కొత్త అయిపోయిందండి, వచ్చిన ప్లేస్ కొత్త అయిపోయింది. మ్, ఏదో మాట్లాడాలన్నా ఏదో అదొక విధంగా గిలిగా ఉంది. చేస్తాను, ట్రై చేస్తాను సక్సెస్ అయ్యేదానికి ఖచ్చితంగా. ప్లీజ్ ఆల్ ఆఫ్ you ఈ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ నొక్కటం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మీ అమూల్యమైన ఓటును భావితరాల బిడ్డల కోసం, బాగు కోసం వినియోగిస్తారని, మంచి నాయకుడిని ఎన్నుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.